Everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను దోసకాయ పెళ్ళిళ్ళలో అప్పటికప్పుడు పెడతారు కదా దోసావకాయ, అది పెడదామని చూస్తున్నాను. నేను టెర్రస్ మీద నుంచి కోసుకొచ్చాను. ఇవి దోసకాయలు ఒక పావు కిలో ఉంటాయి. అయితే వీటిని ఇలాగ ముక్కలు కట్ చేసాను, కడిగి తుడిచి ఇలా ముక్కలు కట్ చేశాను. ఇప్పుడు ప్రతి ముక్కలో ఉన్న దీన్ని ఇలాగ చక్కగా తీసేయాలన్నమాట. తీసేసి ఒక చిన్న బౌల్లో వేద్దాం. ఓకే, ఈలోపు మనం స్టవ్ మీద పాన్ పెట్టాను. ఈ పాన్లోకి మనం ఆవాలు మెంతులు రెండు వేసుకుని చట్నీకి సరిపడా దోస ఆవకాయకి సరిపడా మనం వేయించుకుందాం. డ్రై పాన్లో వేయించుకోవాలన్నమాట. ఇవి ఎలా అంటే పావు కిలోకి ఒక 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ మెంతులు వేస్తే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. 2 స్పూన్లు ఆవాలు వేద్దాం. ఎప్పుడు కూడా ఆవకాయ ఆవా పచ్చడి పట్టేటప్పుడు ఆవాలు 2 వంతులు ఉంటే ఒక వంతు మెంతులు ఉండాలన్నమాట. రెండు ఈక్వల్గా ఉండకూడదు. ఇలాగా మీడియంలో పెట్టి మనం చక్కగా స్లోగా వేయించుకుందాం. కొంచెం దోరగా వేగేసరికి మనం స్టవ్ ఆపేసుకుని వీటిని చల్లారిన తర్వాత మనం పొడి కొట్టుకోవాలన్నమాట. ఒక ఫుల్ స్పూను మెంతులు. ఇది ఇన్స్టెంట్గా అంటే ఒక 2-3 అవర్స్లో తినేయగలిగే ఆవకాయ అనమాట. ఎందుకంటే మనకి ఫంక్షన్స్లోను ఎక్కువగా పెళ్ళిళ్ళలో వేస్తూ ఉంటారు దోస ఆవకాయ. చూద్దాం, ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఈజీగా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే దోస ఆవకాయ అనమాట. దీన్ని కొంచెం వేగనిద్దాం. చూడండి, మిక్సీ జార్ కడిగి తుడిచిపెట్టాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇవి వేగేలోపు నేను ఈ దోసకాయ ముక్కల్లో ఉన్న ఇది గుజ్జు తీసేస్తాను. గింజల గుజ్జు ఉంది కదా, ఇవి తీసేసేయాలి, ఇది వేసుకోకూడదు. అలాగా డ్రైగా ఉన్న డిష్లో వేసుకుందాం. చూడండి, ఆవాలు చిట్టుపట్టమంటున్నాయి కదా, ఇంకా స్టవ్ ఆపేస్తాను.
ఇవి చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసుకుందాం. దోసావకాయ చేసుకోవడానికి ఇలా గట్టిగా పచ్చిగానే ఉండాలి. చూడండి, చాలా హార్డ్గా ఉండాలన్నమాట. కొంచెం కూడా మెత్తబడకూడదు దోసకాయ. అది మాత్రం బాగా మనం జాగ్రత్త తీసుకోవాలి. నాకు ఇలాగా ఈజీగా ఒక చేత్తో ఈ గింజలు గుజ్జు తీసేయడానికి వీలుగా ఉంటుందని ముందు కాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలాగ తీసేస్తున్నాను అనమాట. లేదంటే రెండు చెక్కలుగా కట్ చేసుకుని స్పూన్తో కూడా రిమూవ్ చేయొచ్చు. ఇది కొంచెం మనం ఒకే చేత్తో ఇలా చేయడానికి బాగుంటుంది కదా అనేసి నేను ఇలా ట్రై చేశాను. ఇలా వస్తుంది అనమాట. ఓకే, చూడండి, ఇలా ముక్కలు ఇలా రెడీ అయినాయి. దీనిలో మనం ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను నేను. ఇలాగా గుజ్జు గింజలు సపరేట్ చేసాను, ఇలాగా పీసెస్ సపరేట్ చేశాను. ఓకే, వీటిని చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. వేడిగానే ఉంది, కాల్సి వేడిగానే ఉంది కొద్దిగా. చూడండి, ఇలాగా మిక్సీ పెట్టాను. కొంచెం మురుంగా ఉంది, అయినా పర్లేదు, ఇలాగే బాగుంటుంది. ఇక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు మీకు నేను కొలతలు చూపిస్తాను. చూడండి, అంటే వీడియోకి బాగుంటుందని నేను స్టవ్ దగ్గరే చేస్తున్నాను అనమాట. మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. ఇది పావు కిలోనే కదా కాయలు, అందుకని 2 స్పూన్లు సరిపోతుంది. తర్వాత 2 స్పూన్లు కారం వేసుకుందాం. ఇది కారం అయితే కొంచెం ఫుల్గా తీయాలి స్పూన్ తోటి. ఇలా వేసేద్దాం. ఓకే, నెక్స్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవ మెంతుల పిండి ఉంది కదా, అది మొత్తం వేసేద్దాం. ఎందుకంటే దీనికి సరిపడానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందుకని. లేదు అంటే మీరు అది కూడా 2 స్పూన్లు, 2 మెంతులు ఆవాల పొడి ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనమైతే కొలత ప్రకారం తీసుకున్నాం కాబట్టి వేసేయచ్చు. మన దగ్గర ఎక్కువ ఆవా మెంతిపిండి ఉందంటే ఇలాగా స్పూన్ కొలతలతోనే వేసుకోవచ్చు. ఫుల్ కారం ఎలాగా ఫుల్ తీసామో ఇది కూడా అలాగే ఫుల్ వేసుకోవాలన్నమాట.
ఇలా వేసేద్దాం. ఇంకా కొద్దిగానే ఉంది. అయితే కొలత ప్రకారం వేసుకుంటే ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కలిపేద్దాం. ఉప్పు, కారం, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాం కొంచెం, ఎందుకంటే ఆవ పచ్చడికి కొంచెం పసుపు ఉంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, కొంచెం మీరు వెల్లుల్లిపాయ తినని వాళ్ళైతే దీనిలోనే ఇంగు కూడా వేసేసుకోవచ్చు. తినేవాళ్ళైతే ఆయిల్, మనం ఇప్పుడు ఆయిల్ కాచుకోవాలి. ఆ ఆయిల్లో చక్కగా ఇలా కలిపేసుకున్నాం కదా, మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు మనం ఏం చెయ్యాలంటే కొంచెం ఆయిల్ కాచి దీనిలో వేసుకోవాలి. అయితే ఒక 1 అవర్ తర్వాత ఒకసారి ఆయిల్ కూడా వేసిన తర్వాత 1 అవర్ తర్వాత ఒకసారి మనం ఉప్పు కారాలు చెక్ చేసుకోవాలి. ఒకవేళ కారం సరిపోలేదనుకోండి, అప్పుడు మళ్ళీ ఒక స్పూన్ కారం వేసుకోవచ్చు. లేకపోతే ఉప్పు చాలేదనుకోండి, అప్పుడు కూడా కొంచెం ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి మాత్రం పావు కిలోకి 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు ఆవపిండి వేసామన్నమాట. ఓకేనా? ఉప్పు అయితే మాత్రం కొంచెం తగ్గించే వేసుకుంటే బెటరు. తర్వాత మనం చెక్ చేసుకున్నప్పుడు సరిపోకపోతే అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళైతేనేమో ఆయిల్ కాచేటప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, చితక్కొట్టు వేసుకోవాలి. అలా కాకుండా ఇంగు వేసుకునే వాళ్ళైతే వెల్లుల్లిపాయలు స్కిప్ చేసి ఇంగు ఆయిల్లోనే ఇంగు వేసుకుని కాచుకోవాలన్నమాట. కాచుకుని అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ చట్నీలో ఈ మనం కలిపి పెట్టుకుని ఈ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. ఓకేనా? అయితే దోస ఆవకాయలోకి మనకి వెల్లుల్లి కంటే కూడా ఇంగువ చాలా బాగుంటుంది. కొద్దిగా ఆవాలు వేసుకుందాం.
కొంచెం ఇంగు కూడా వేస్తున్నాను, ఒక చిన్న స్పూన్ ఇంగు వేస్తున్నాను. ఇది ఇంగువతో చాలా బాగుంటుంది కాబట్టి మీరు మ్యాక్సిమం వెల్లుల్లి తినేవాళ్ళు కూడా ఇంగువతోనే వేసుకుంటే బాగుంటుంది. నేను చూడండి వేగిపోయింది కదా, నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మనం చక్కగా ఈ ఆయిల్ని మనం ఉప్పు, కారం, పసుపు, ఆవపిండి కలిపిన ఈ ముక్కల్లో వేసి కలిపేసుకుందాం. ఓకేనా? ఇదిగో ఈ ముక్కల్లో వేసి కలిపేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు, కానీ మరీ బాగా వేడిగా ఉన్నదైతే వేయకూడదు. ఓకే, కొంచెంసేపు ఆగుదాం. ఇలాగా మనం చక్కగా కలిపి పెట్టుకున్న ఈ ముక్కల్లో మనం ఇంగువ నూనె వేసేసుకుందాం. ఇంగువ నూనె వేస్తేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఆవకాయ. చూడండి వేస్తున్నాను, వేసి కలిపేద్దాం. ఓకే, తప్పనిసరిగా అప్పటికప్పుడు 1 అవర్లో తినటానికి వీలుగా ఉండే దోస ఆవకాయ రెడీ. ఓకేనా? చూడండి ఇలాగ వేసేసుకుని మనం చక్కగా కలిపేసుకుని దీన్ని 1 అవర్ 2 అవర్స్లో తినేయచ్చు అనమాట. కొంచెం గోరువెచ్చగా ఉండగా వేసుకుంటే దోసకాయ ముక్క కొంచెం మెత్తబడుతుంది. అందుకని కొంచెం గోరువెచ్చగా ఉండగానే, మరీ మరిగే మరిగే నూనె కాకుండా గోరువెచ్చగా ఉండగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది ఇలా వేసేసుకుని మనం మూత పెట్టేసుకుని ఇంకా పూర్తిగా ఇదంతా తీసేస్తాను. ఇంగువ అడుగున ఉండిపోయింది. ఒక 1 అవర్ అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. అంటే మనం ఉప్పు కారం అవి సరిపోయినాయా లేదా అనేది టేస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేస్తాను. పెట్టేసి 1 అవర్ తర్వాత చూద్దాం. 1 అవర్ అయిందండి. ఇప్పుడు ఒకసారి పచ్చడి మొత్తాన్ని కలిపి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడైతే ఉప్పు సరిపోయింది. అయితే కారం ఇంకా 1 స్పూన్ పడుతుంది, ఎందుకంటే కారం అయితే సరిపోలేదు, అందుకని 1 స్పూను కారం వేద్దాము. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇప్పుడు మూడో స్పూను కారం ఫుల్ స్పూన్ వేస్తున్నాను అనమాట. 2 స్పూన్లు వేసాను కదా ఇందాక, 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు ఆవా మెంతిపిండి వేసాను. కానీ కారం అయితే చాలలేదు, అందుకని ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ కారం వేసాను. అంటే పావు కిలో దోసకాయలకి ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోవడం అంటే 2 స్పూన్లు ఉప్పు, 3 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఆవా మెంతిపిండి అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఓకేనా? ఈ కొలతలతో మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే కారం కలిపిన తర్వాత టేస్ట్ అయితే ఇంకా చాలా చాలా బాగుంది, ఎంత బాగుందో. ఇప్పుడు మనం 1 అవర్ మూత పెట్టేసుకుని 1 అవర్ ఊరిన తర్వాత, అంటే ఇప్పటి వరకు 1 అవర్ అయింది, మళ్ళీ ఒక గంట ఊరిన తర్వాత అంటే 2 అవర్స్ తర్వాత మనం రైస్లోకి తినేయచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే దోసావకాయ రెడీ.